హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఆ భగవంతుని దయ వల్ల మనందరం కూడా ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. శుక్రవారం అలానే అమావాస్య, చొల్లంగి అమావాస్య పూజకి అన్నీ కూడా సిద్ధం చేసుకొని పూజను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ చిన్న వ్లాగ్లో మీ అందరితో కూడా షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ముందుగా పూజ చేసుకోవడానికి ఉదయాన్నే నిద్రలేచి పిల్లలకి లంచ్ బాక్సెస్ అన్నీ కూడా పెట్టేసి ఇంట్లో పనులన్నీ కూడా ముగించుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేస్తాను. అలానే కిచెను అన్నీ కూడా క్లీన్ చేసుకొని ఇల్లంతా కూడా ఒకసారి మాప్ పెట్టుకొని ఇంటి ముందు కూడా బాల్కనీ అంతా కడిగేసి ముగ్గు అంతా కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా స్నానం చేసి పూజ పనులు మొదలు పెట్టుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ నేను హెయిర్ ప్యాక్ని అయితే వేసుకుంటున్నాను, తలకు స్నానం చేద్దామని చెప్పి. వింటర్ సీజన్ వల్ల చాలా డాండ్రఫ్ ఎక్కువ వచ్చేసింది స్కాల్ప్కి. సో అప్పుడప్పుడు మంత్లీ వన్స్ నేను ఇలాగా ఎగ్ ప్యాక్ని అయితే వేసుకుంటాను అనమాట. ఎగ్లోని వైట్ అంతటిని కూడా తీసుకొని అందులోని ఉసిరికి పొడి కానీ లేదా వేప పొడి కానీ గోరింటాకును కానీ ఇలా మిక్స్ చేసుకొని ప్యాక్ వేసుకుంటాను. ఒకవేళ అవి ఏవి కూడా అందుబాటులో లేనప్పుడు డైరెక్ట్గా ఎగ్ వేసుకోకుండా అందులో కొంచెం ఆయిల్నైనా మిక్స్ చేసుకొని ఇలా నేను ఈ ప్యాక్ని అయితే స్కాల్ప్కి అంతటికి కూడా అప్లై చేస్తానమాట. సో డైరెక్ట్గా ఎగ్ వేసుకుంటే నాకు హెయిర్ అనేది చాలా రఫ్ అయిపోయినట్టు అలాంటి అలాగే హెయిర్ చాలా డ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది. ఏ ఎగ్లోని కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా ఈ ప్యాక్ని వేసుకున్నాను అనుకోండి, హెయిర్ అంతా కూడా మంచిగా ఉంటుంది. అంటే కొంచెం హెల్దీగా కనిపించడం, సిల్కీగా ఉండడం లాగా జరుగుతుంది. అంతేకాకుండా మంత్లీ వన్స్ ఎగ్ ప్యాక్ వేసుకోవడం వల్ల చాలా వరకు డాండ్రఫ్ అయితే కూడా రిమూవ్ అవుతుంది అనమాట. సో అందుకే ఇలా మంత్లీ వన్స్ నేను హెన్నా ప్యాక్ కానీ లేదా ఈ ఎగ్ ప్యాక్ కానీ ఏదో ఒకటి హెయిర్కి అయితే వేసుకుంటాను అనమాట. సో అలా వేసుకుంటే కొంచెం నాకు స్కాల్ప్లోని డాండ్రఫ్ అదంతా కూడా రిమూవ్ అయ్యి కొంచెం హెయిర్ అనేది ఎదుగుతూ ఉంటుంది. సో ఇలా ఫస్ట్ అయితే నేను ఇంక ఇక్కడ ఈ ఎగ్ ప్యాక్ వేసుకొని కాసేపు అలా ఉంచేసి ఇంకా తర్వాత అయితే తలకు స్నానం అయితే చేసేస్తాను. అయితే ఈ మధ్యన స్కిన్ అనేది చాలా డల్ అయిపోయింది అండ్ చాలా డ్రై అయిపోయిందండి ఇంతకు ముందుతో పోల్చుకుంటే కనుక. మీకు ఇక్కడ నేను పిక్ పెడతాను చూడండి, ఇంతకుముందు స్కిన్ అనేది ఎంత బ్రైట్గా ఎంత బాగుండేదో, బట్ ఇప్పుడు మాత్రం చాలా డల్ అయిపోయింది స్కిన్, పింపుల్స్ వచ్చేస్తున్నాయి అండ్ అలాగే స్కిన్ కూడా చాలా డ్రైగా అనిపిస్తుంది, డీహైడ్రేట్ అయిపోయిన స్కిన్లా అనిపిస్తుంది అనమాట. సో దానికోసం వచ్చేసి నేను Mamaearth బ్రాండ్ నుండి ఒక టూ ప్రోడక్ట్స్ని అయితే తెప్పించుకున్నాను.
రీసెంట్గా Mamaearth బ్రాండ్ వాళ్ళు లాంచ్ చేశారనమాట. అది వచ్చేసి Mamaearth beetroot gentle face wash ఇంకా Mamaearth beetroot Hydrafil moisturiser అనమాట. అండ్ ఇందులో వచ్చేసి మనకి మెయిన్ కీ ఇంగ్రీడియంట్ బీట్రూట్ ఇంకా హైరులానిక్ యాసిడ్. బీట్రూట్ అనేది మన స్కిన్కి చాలా బాగా పనిచేస్తుందండి. అండ్ బీట్రూట్ వల్ల మనకి ఇన్స్టెంట్ పింక్ గ్లో వస్తుంది. అండ్ అలాగే హైడ్రోలానిక్ యాసిడ్ వల్ల మన స్కిన్ అనేది డల్నెస్ అనేది తగ్గించి మన స్కిన్ చాలా హైడ్రేటెడ్గా కనిపించడానికి అండ్ అలాగే స్కిన్ అనేది కొంచెం కాంప్లెక్షన్ పెరగడానికి, స్కిన్ గ్లో అవ్వడానికి అండ్ అలాగే మనకి పింపుల్స్ కానీ, పింపుల్స్ వల్ల వచ్చిన యాక్నీ కానీ, మచ్చలు కానీ ఇవన్నీ కూడా తగ్గించడానికి మనకి బీట్రూట్ ఇంకా హైరోలానిక్ యాసిడ్ అనేది చాలా బాగా స్కిన్ మీద పనిచేస్తుంది అనమాట. సో ఇలా మెయిన్ కీ ఇంగ్రీడియంట్గా తీసుకున్న ఈ Mamaearth beetroot face wash ఇంకా హైడ్రాఫిల్ మాయిశ్చరైజర్ అనేది మనం రెగ్యులర్ బేస్లో కనుక యూస్ చేసినట్లయితే కనుక మన స్కిన్ అనేది ఎవరికైతే బాగా డల్ అయిపోతుందో అండ్ చాలా డ్రై అయిపోతుందో అలాంటి స్కిన్ వాళ్ళందరికీ కూడా ఇన్స్టెంట్ పింక్ గ్లో అనేది యాడ్ అయ్యి మంచి హైడ్రేట్గా కనిపించి రీజెన్యువేట్ అయ్యి స్కిన్ అనేది చాలా బ్రైట్నప్ అయ్యి స్కిన్ అనేది మనకి పింపుల్స్ లేకుండా ఎలాంటి మచ్చలు లేకుండా మంచి గ్లోయిగా కనిపిస్తుంది అనమాట. సో అండ్ మనము ఈ ఫేస్ వాష్ చూసుకున్నట్లయితే చాలా జెంటిల్గా ఉందండి. అండ్ అప్లై చేసుకున్నప్పుడు కూడా చాలా లైట్ వెయిట్ అనిపిస్తుంది అండ్ స్కిన్ అనేది చాలా ప్లమ్గా అనిపిస్తుంది అనమాట. అండ్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ మాయిశ్చరైజర్ ఏదైతే ఉందో దాన్ని మనము రోజు డేలో టూ టైమ్స్ కనుక అప్లై చేసినట్లయితే కనుక ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు మనకి ఆ హైడ్రేషన్ అనేది అలానే ఉంటుంది. నేను ఇది యూస్ చేసి ఆల్మోస్ట్ టెన్ డేస్ అయిన తర్వాత మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. సో ఎవరికైతే స్కిన్ అనేది చాలా డల్ అయిపోతుందో, చాలా మనకి స్కిన్ కాంప్లెక్షన్ అనేది బాగా తగ్గిపోతుందో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ఈ బీట్రూట్ ఫేస్ వాష్ ఇంకా ఈ మాయిశ్చరైజర్ అనేది ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ మనందరికీ తెలుసు Mamaearth బ్రాండ్ అనేది ఇండియన్ బ్రాండ్ అండ్ అలాగే కెమికల్ ఫ్రీ బ్రాండ్. ఇందులో మనకి సోప్ ఫ్రీ అండ్ అలాగే పారాబెన్ ఫ్రీ అండ్ కెమికల్ కూడా ఎలాంటివి ఉండవు. అలానే made safe, dermatologically tested, ఎవ్ ఏ స్కిన్ వాళ్ళైనా సరే యూస్ చేయొచ్చు. అలానే ఈ Mamaearth ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి Mamaearth అఫీషియల్ వెబ్సైట్ ఇంకా యాప్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న యాప్ యూజర్స్ ఎవరైతే ఉంటారో యాప్ యూజర్స్ అందరికీ కూడా డిస్కౌంట్స్ అనేవి ఎర్లీగా యాక్సెస్ అవుతాయి. అలానే మన coupon code R K twenty twenty four use చేయడం వల్ల ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా యాప్ అండ్ వెబ్సైట్ ద్వారా పొందొచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఈ Mamaearth products అన్నీ కూడా నియరెస్ట్ లోకల్ స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. అలానే ఈకామ్ వెబ్సైట్స్ అయిన Amazon, Flipkart, Nykaa ఇంకా పర్పుల్లో కూడా దొరుకుతున్నాయి. అండ్ Mamaearth brand అనేది ప్లాస్టిక్ పాజిటివ్ ఫ్రీ బ్రాండ్ అండి. వీళ్ళు ఎంతైతే ప్లాస్టిక్ని యూస్ చేస్తారో అంతకంటే ఎక్కువే ప్లాస్టిక్ని రీసైకిల్ కూడా చేస్తారు. అంతేకాకుండా Mamaearth brand వాళ్ళు ప్లాంట్ గుడ్నెస్ ఇనిషియేటివ్ అనేది ఒకటి తీసుకున్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా వన్ మిలియన్ ట్రీస్ నాటాలనేది ఒక ఇనిషియేటివ్గా అయితే తీసుకున్నారు. మనలో ఎవరైతే యాప్ అండ్ వెబ్సైట్ ద్వారా పర్చేస్ చేస్తారో మనం పర్చేస్ చేసిన ప్రతిసారి కూడా మన పేరు మీద ఒక మొక్కనైతే వాళ్ళు ప్లాంటింగ్ చేస్తారనమాట. అండ్ మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను, వీటి యొక్క లింక్స్ అన్నీ కూడా. అలానే నేను యూస్ చేస్తున్న షాంపూ ఇంకా కండిషనర్ది కూడా ఒకసారి లింక్ అయితే ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఎందుకంటే నాకు హెయిర్కి మంచి రిజల్ట్ వచ్చింది అండ్ అలాగే స్కిన్కి కూడా చాలా మంచి రిజల్ట్ వచ్చిందనమాట. సో అలా నేను మొత్తం హెయిర్ ప్యాక్ అండ్ అలాగే ఫేస్ వాష్ అన్నీ చేసుకున్న తర్వాత చక్కగా షాంపూ అండ్ Mamaearth shampoo కూడా యూస్ చేసి చక్కగా హెడ్ బాత్ అంతా కూడా చేసేసుకున్నాను. చేసుకొని ఇంక ఇక్కడైతే ఫస్ట్ నేను పువ్వులన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట పూజ కోసం. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఎల్లో చామంతి అండ్ అలాగే ఎల్లో గులాబీ, రెడ్ గులాబీ, అలానే ఎల్లో చామంతి, అలానే కాగడ మల్లెపూలు కూడా అన్నీ రెడీ చేసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా నాకు అమర్వర్షిత్ బ్రదర్ అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. పువ్వులు అక్క పూజకు పనిచేస్తాయి పెట్టుకోండి అని చెప్పేసి. సో ఈ పువ్వులన్నీ కూడా చక్కగా నాకు ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి పూజకి, అలానే వైద్య వీరరాఘవ స్వామి పూజకి అంటే విష్ణుమూర్తి పూజకి చక్కగా ఉపయోగపడతాయని చెప్పేసి వీటిని అన్నిటిని కూడా ఇంకా సిద్ధం చేసుకున్నాను అనమాట. అలా సిద్ధం చేసుకున్న తర్వాత మొదటగా అయితే నేను నిత్య దీపారాధన కూడా చేసుకున్నాను. మనము రోజు దే దేవుడి గదిలో పెడతాం కదా, సపరేట్గా పీట వేసుకున్నా సరే దేవుడి గదిలో కూడా సపరేట్గా పూజ చేసుకుంటాం కదా. సో అలాగా నిత్య దీపారాధన అయితే చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా అక్కడే దేవుడి గది దగ్గర ఒక చిన్న పీటనైతే ఏర్పాటు చేసుకున్నాను. చిన్న పీటని ఏర్పాటు చేసుకొని పీటకి పసుపు అంతా రాసి కొంచెం ముగ్గంతా వేసి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, కొంచెం జవాది పౌడర్ని కూడా వేసి దాని మీద ఒక క్లాత్ వేసుకొని ఇంకా వాటి మీద పీట మీద లక్ష్మీ సమేతంగా ఉండే విష్ణుమూర్తి పటాన్ని అయితే పెట్టుకున్నాను. ఈ చొల్లంగి అమావాస్య రోజు వైద్య వీరరాఘవ స్వామికి పూజ చేస్తే చాలా మంచిదని చెప్పాను కదా, నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది అసలు ఈ చొల్లంగి అమావాస్య పూజ యొక్క విశిష్టత, అలానే ఈ పిండి దీపారాధన యొక్క విశిష్టత అన్నీ కూడా నేను ఆ పూజలో అయితే ఆ వీడియోలో అయితే చెప్పాను. సో ఇలా నా దగ్గర వైద్య వీరరాఘవ స్వామి ఐడల్ ఐడల్ కానీ పటం కానీ లేదు కాబట్టి విష్ణుమూర్తి పటాన్ని పెట్టుకొని నేను పూజను అయితే సిద్ధం చేసుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి విష్ణుమూర్తి పటానికి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని పూల మాలను అయితే సమర్పించుకున్నానమాట. ఆ తర్వాత పిండి దీపాన్ని మనం సిద్ధం చేసుకోవాలి కదా, సో దానికోసం ముందు రోజే నేను బియ్యం కడిగి ఆరబెట్టుకొని చక్కగా బియ్యం పిండిని ప్రిపేర్ చేసుకొని ఆ పిండిని ఒక ఇత్తడి ప్లేట్లో అయితే తీసుకున్నాను. తీసుకొని అందులో కొంచెం పంచదారను కూడా మిక్స్ చేసుకొని ఇలా చిన్న ప్రమిదలాగా అయితే చుట్టూ కూడా కొంచెం తీసి మధ్యలో చిన్న అలాగా ప్రమిద షేప్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అందులోని మనం ఆవు నేసి నేతిని వేసి దీపం వెలిగించుకోవాలి కదా, సో అలా అక్కడైతే కొంచెం అలా చిన్న గుంతలాగా చేసుకున్నాను అనమాట.
చేసుకొని అలానే నిత్యం దీపాలు పెట్టుకుంటాను కదా ఎక్స్ట్రా, అలా దీపాలు కూడా పెట్టుకోవడానికి అటు ఇటు ఒక రెండు వెండి ప్రమిదలను కూడా పెట్టుకున్నాను. అలానే ఈ దీపానికి చక్కగా ఇలా పువ్వులతోని అలంకరణ అయితే చేసుకొని ఈ పిండి మధ్యలోని మనము ఆవు నేతినైతే వేయాలి కదా. సో ఆవు నేతిని కూడా చక్కగా కొంచెం ముద్దగా ఉందని చెప్పి కొంచెం వేడి చేసి కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే అలా అయితే వేసుకున్నాను. అలానే పువ్వొత్తులు లేవని చెప్పి ఈ విక్ హోల్డర్ సహాయంతోనే ఒక మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి చేసుకొని ఇలా దీపారాధనకైతే అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను అనమాట. దీపారాధనకు సిద్ధం చేసుకున్న తర్వాత ఇక్కడ అగరవత్తులతో అయితే ముందుగా నేను దీపారాధన అయితే చేసుకుంటున్నాను స్వామి దగ్గర. మామూలుగానే అమావాస్య అంటేనే లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేస్తారండి, చాలా మంచిది అంటారు. అందులోనే ఈ చొల్లంగి అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది అంటారు కాబట్టి లక్ష్మీ సమేతంగా ఉన్న విష్ణుమూర్తికి పూజ చేస్తే ఇంట్లో అన్ని విధాల మంచిదని విన్నాను. సో అందుకే ఈ విధంగా చేసుకుందామని చెప్పి సింపుల్గా చేసుకుంటున్నాను, ఎలాంటి హడావిడి లేకుండా. సో అలాగా ముందుగా అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. అలానే ఈ పిండి ప్రమిద ఏదైతే ఉందో ఆ పిండి ప్రమిదను కూడా దీపారాధన చేసుకున్నాను. అది తడిపిండి కాదండి, పొడిపిండే. బియ్యం చక్కగా ఎండబెట్టుకొని పొడిపిండిని చేసి అందులోని కొంచెం యాలకుల పొడి, కొంచెం పంచదార వేసి అలాగే దీపారాధన అయితే చేసుకున్నాను. చేసుకొని ముందుగా గణపతిని అలా మనసులో తలుచుకున్నాను. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వవిఘ్నోపశాంతి అని చెప్పి ఓం గం గణపతియే నమః అని పదకొండు సార్లు చదువుకొని మనసులో ముందుగా వినాయక స్వామికి అయితే దండం పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా లక్ష్మీదేవి అమ్మవారికి, విష్ణుమూర్తికి కూడా పూజనైతే చేసుకున్నాను అనమాట. లక్ష్మీదేవి అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్నాను. తర్వాత వచ్చేసి విష్ణుమూర్తికి నేను విష్ణు సహస్రనామాన్ని అయితే చదువుకున్నాను. కూర్చొని ప్రశాంతంగా, ఇంకా వీడియో షూట్ అది ఎక్కువ పెట్టుకోకుండా అలా ప్రశాంతంగా కూర్చొని ఇక్కడైతే విష్ణు సహస్రనామాన్ని కూడా చదువుకున్నాను. విష్ణు సహస్రనామాన్ని చదివిన తర్వాత కొంచెం ధూపం కూడా సమర్పించుకున్నాను. అగరవత్తులతోని అలానే ధూప్ స్టిక్తో కూడా ధూపం అయితే వెలిగించి చక్కగా అలా స్వామి అమ్మవార్లకి ధూపాన్ని కూడా సమర్పించి కొంచెం మంచినీళ్ళు అలానే బెల్లం ముక్కలను పెట్టాను. ఎందుకంటే ఆ బెల్లాన్ని మళ్ళీ మనము నీటిలో వేస్తే చాలా మంచిది కదా. సో అందుకే కొంచెం బెల్లం స్వామి దగ్గర పెట్టి ఇంకొంచెం బెల్లం వచ్చేసి ఒక డబ్బాతోని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే ఇంట్లో అందరం కూడా పేర్లు చెప్తూ వాళ్ళ వాళ్ళ పేర్లు అందరూ కూడా చెప్పుకొని ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని అందులోని ఆ బెల్లాన్ని వేసి అది ఎక్కడైనా ఎవరు తొక్కని ప్లేస్లో వేస్తే మంచిది అని చెప్పి అన్నారు కదా. సో అలా చేద్దామని చెప్పేసి ఇంకా నైవేద్యం కూడా ఏమీ ప్రిపేర్ చేయలేదు. అలానే కొబ్బరికాయ అవి కూడా ఏమీ తీసి తెచ్చుకోలేదు, కొంచెం ఇంట్లో కొంచెం ఎక్కువ పనులు ఉండడం వల్ల. సో దానివల్ల నేను ఇక్కడ బెల్లాన్ని అయితే నైవేద్యంగా పెట్టాను అనమాట. అలా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా స్వామికి సమర్పించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. మనశ్శాంతి నువ్వు తండ్రి, అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించు, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అన్నట్లుగా మనస్ఫూర్తిగా స్వామి అమ్మవార్లకైతే దండం పెట్టుకున్నాను. అలానే అది ఘనమైపోయిన తర్వాత అదంతటి కూడా పిండిని పంచిపెట్టుకొని తినాలి కదా. సో ఘనమైపోయిన తర్వాత అలానే పంచిపెట్టాను అందరికీ కూడాని. సో చక్కగా అదంతా కూడా చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇచ్చాను, తిన్నారు. చాలా మంచి రుచి కూడా వచ్చిందండి, చాలా బాగుంది అది. ఎందుకంటే నెయ్యి ఫ్లేవరు, షుగరు, ఇలాచి, అలానే ఫ్రెష్ ఆ గో బియ్యపిండి అవ్వడం వల్ల అది కూడా చాలా మంచిగా అనిపించింది అనమాట. సో ఇలాగ నేను మొదటిగా అయితే చొల్లంగి అమావాస్య పూజనైతే ఇక్కడ ఇలా చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఇంట్లోని కొంచెం ధూపాన్ని కూడా వేసుకున్నాను. ఎందుకంటే అమావాస్య రోజు ప్రతి శుక్రవారము ప్రతి అమావాస్యకి ఇంట్లోని కొన్ని రకాల పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది. అందుకని ఎవ్రీ ఫ్రైడే ఇంట్లో ధూపం అయితే వేస్తాను, ఖచ్చితంగా ఆవు పిడకలతో ధూపం వేసుకుంటాను. అలానే కొన్ని రకాల పరిహారాలు కూడా చేసుకుంటాను. సో ఆ పరిహారాలన్నీ కూడా చేసుకున్నాను. అలానే ఇక్కడ వచ్చేసి ఇక్కడ అష్టలక్ష్ముల్ని ప్లేస్ చేశాను కదా, ఎందుకో అష్టలక్ష్ముల దగ్గర కూడా అలా దీపం వెలిగించుకోవాలనిపించింది. సో అందుకే ఇక్కడ అష్టలక్ష్ములకు కూడా కొన్ని చామంతి పూలు పెట్టి ఇలా రెండు దీపాలను పెట్టి ఒక రెండు బెల్లం ముక్కలను కూడా నైవేద్యంగా సమర్పించాను అనమాట. ఆ తర్వాత ధూపాన్ని కూడా వేసి అలా దండం అయితే పెట్టుకున్నాను చక్కగా అష్టలక్ష్ముల దగ్గర కూడాను. అలానే అన్నపూర్ణాదేవి అమ్మవారి దగ్గర కూడా చక్కగా దీపాన్ని వెలిగించుకొని అమ్మవారి దగ్గర కూడా ఒక రెండు బెల్లం ముక్కలు పెట్టి దీపం అయితే పెట్టుకున్నాను. అలానే ఇల్లంతా కూడా ఆవు పిడకలు వేసి ధూపాన్ని అయితే వేశాను. అలానే ఇంటి ముందు ద్వారబంధం దగ్గర రెండు నిమ్మకాయ చెక్కలు కోసి పసుపు కుంకుమ అద్ది అది కూడా చేశాను. అలాగే ఇంటికి కొంచెం దిష్టి తీశాను మంచి నీళ్ళతోని, ఒక రకమైన దిష్టి అనమాట. అది తర్వాత చెప్తాను ఇంకెప్పుడైనా. సో అది వీడియో క్లిప్పింగ్ అయితే నేను తీయలేదండి, నేను నా పని సీరియస్గా చేసుకెళ్ళిపోయాను అనమాట. సో అలాగ అది కూడా చేసిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి వట్టివేరు గణపతిని కూడా కట్టుకున్నాను కదా. సో వట్టివేరు గణపతికి కూడా ప్రతి శుక్రవారము ప్రతి అమావాస్య పౌర్ణమికి ధూపాన్ని ఇస్తే ఏదైనా మనకి దృష్టి దోషం తగిలినా కూడా ఆ ధూపం ఇవ్వడం వల్ల ఇంటికి ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే వస్తుందంట. సో అందుకే వట్టివేరు గణపతికి కూడా ఇంకెక్కడ నేను ధూపాన్ని అయితే వేశాను అనమాట. అండ్ ఆ వట్టివేరు గణపతిని శ్రావ్స్ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే నెంబర్ని ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లోని, తీసుకోండి. చాలా బాగుంది అండ్ చాలా స్టడీగా కూడా అనిపించింది అనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో అలాగా అంతా పనంతా కూడా చేసుకున్న తర్వాత ఇంకెలాగో కొంచెం సమయం ఉంది అని చెప్పేసి శ్రీరామ్ కోట రాసుకుంటున్నాను కదా, ఎలాగో తలకు స్నానం అంతా చేశాను, దీపం అవుతుంది, అలాగా పూజ అవుతుంది కదా, ఈలోపు శ్రీరామ్ కోట కూడా రాసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి కాసేపు అలాగా ఆ దేవుడి గది దగ్గరే కూర్చొని శ్రీరామ్ కోట కూడా కాసేపు రాసుకున్నాను. అలాగ ఒక దగ్గర కూర్చొని రాసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అలాగా శ్రీరామ్ కోట కూడా రాసుకొని ఆ తర్వాత బుక్ని పెన్నుని కూడా రెండింటిని దేవుడి గదిలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా చొల్లంగి అమావాస్య పూజని అలానే కొన్ని పరిహారాలని ఇంట్లో అయితే ఈ విధంగా చేసుకున్నాను. అండ్ మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ ఇదంతా కూడా అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయితే అయిపోయిందండి మొత్తం నా వర్క్ అంతా అయ్యేసరికి. సో ఈ విధంగా మొత్తం పనులన్నీ కూడా చేసుకొని చక్కగా పూజనంతటినీ కూడా మొత్తం ముగించుకున్నాను అనమాట. ఆ భగవంతుని దయ వల్ల అలానే ఆ లక్ష్మీదేవి అమ్మవారి దయ వల్ల మనందరం కూడా ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, comment and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మరొక.